హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? Welcome to my channel. This is our multi talented pilla. ఈరోజు మనం వీడియోలోని చూడండి Thalposh అనేది ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. అంటే రౌండ్గా ఉండేది ఇది టేబుల్ మ్యాట్ టేబుల్ మ్యాట్ లాగా యూజ్ అవుతుందండి. టేబుల్ పైన వాటి పైన వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం దీనికి నేను టూ కలర్స్ తీసుకుంటున్నాను, పింక్ అండ్ గ్రీన్. ఫస్ట్ మనం నాట్ వేసుకోవాలి. తర్వాత సిక్స్ చైన్ వేసుకోవాలి. దీన్ని మనం రింగ్ లాగా తయారు చేయాలండి. అంటే ఫస్ట్ చైన్ ఉంది కదా, దాంట్లో మనం నుంచి స్లిప్ స్టిచ్ అనేది వేయాలి. ఇలా చేసి చూడండి, రింగ్ లాగా ఏర్పడింది కదా. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్ ఇప్పుడు త్రీ చైన్ వేసుకోవాలి. ఆ రింగ్ లోపల నుంచి డబల్ స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. చూడండి, డబల్ స్టిచ్ ఒకసారి తిప్పి రింగ్ లోపల నుంచి తీసిన తర్వాత టూ టైమ్స్ ఇలా తీసి ఇది డబల్ స్టిచ్ అవుతుంది. ఇలాంటివి టోటల్ ట్వంటీ ఫోర్ తీసుకో ట్వంటీ ఫోర్ వేయాలి. చూడండి, ట్వంటీ ఫోర్ అయిపోయాయి కదా. ఇప్పుడు జాయింట్ చేసేయాలి. ఫస్ట్ త్రీ చైన్ వేసాం కదా, థర్డ్ చైన్లోనే మనం జాయింట్ చేసేస్తాం స్లిప్ స్టిచ్తో. నెక్స్ట్ రౌండ్లో సిక్స్ చైన్ వేసుకోవాలి. సిక్స్ చైన్ తర్వాత చూడండి, ఇక్కడ ఒక లూప్ వదిలేసి లూప్ వదిలేసి పక్క నెక్స్ట్ లూప్లో డబుల్ స్టిచ్ అని వేసుకోవాలి ఒకటి. మళ్ళీ three chain, skip one loop, second లూప్లో మనం ఇక్కడ ఇక్కడ మనం డబుల్ స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ త్రీ చైన్స్, సేమ్ ప్రాసెస్ అండి. ఒక స్కి ఒక లూప్ వదిలేసి నెక్స్ట్ లూప్లో డబుల్ స్టిచ్ ఏమైనా వేసుకొని మళ్ళీ త్రీ చైన్ వేసుకోవాలి.
చూడండి, టోటల్ ట్వెల్వ్ రావాలి ఇలాంటి లూప్స్. ఇప్పుడు మనం థర్డ్ చైన్ దగ్గర మనం జాయింట్ చేసేద్దాము. జాయింట్ అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ త్రీ చైన్ వేయాలి ఫస్ట్. చూడండి, ఇప్పుడు ఇది లూప్లు అనుకోవాలండి. ఇప్పుడు ఇది లూపు, ఇలాంటి ట్వెల్వ్ లూప్స్ కదా, దీంట్లో ప్రతి దాంట్లోనూ ఫోర్ డబుల్ స్టిచెస్ అనేవి వేసుకోవాలి. త్రీ చైన్స్తో కలిపి ఇక్కడ ఫోర్ అవుతాయండి. అంటే మనం ఇక్కడ త్రీ వేసుకుంటే సరిపోతుంది. టూ అయిపోయాయి కదా, ఇంకొకటి చూడండి ఫోర్, త్రీ చైన్స్తో కలిపి ఫోర్. ఇప్పుడు ఒక ఒక చైన్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ లూప్లో ఫోర్ డబుల్ స్టిచెస్. చూడండి, ఫోర్ అయిపోయిన తర్వాత ప్రతిసారి కూడా ఒక చైన్ వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి ఈ రౌండ్ అంతా కూడా. చూడండి, రౌండ్ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ప్రతి ఫోర్ డబుల్ స్టిచెస్ తర్వాత ఒక లూప్, ఒక చైన్ అనేది వేసుకోవాలి. చైన్ వేసుకున్న తర్వాత ఫస్ట్ త్రీ చైన్ వేసాం కదా, దానిపైన మనం జాయిన్ చేసేద్దాం. చూడండి, జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ రౌండ్, నెక్స్ట్ రౌండ్కి ముందు వెళ్ళే ముందు ఇక్కడ మనం స్లిప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఎందుకనంటే
చూడండి, స్టార్టింగ్ అనేది మనకి
సెకండ్ లూప్ కిందన ఉంది కదా, ఆ పైన రావాలి. కానీ లూప్ గ్యాప్ మధ్యలో వచ్చేస్తుందని మనం ఒక స్లిప్ స్టిచ్తో ముందుకు వెళ్తాం అన్నమాట. ఇప్పుడు చూడండి, అలాగే ప్రతి లూప్లో కూడా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే ఫోర్ లూప్స్ ఉన్నాయి కదా కిందన, పైన కూడా ఫోర్ డబుల్ స్టిచెస్ రావాలి. త్రీ చైన్స్తో కలిపి ఫోర్ డబుల్ స్టిచెస్. చూడండి, తిన్నగా దీనిపైన వేస్తున్నాను. ఇంకోండి చూడండి, ఫోర్ డబుల్ స్టిచెస్ త్రీ చైన్స్తో కలిపి. ఇప్పుడు మనం టూ చైన్ వేసుకోవాలి. One two.
అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ లూప్ చూడండి, ఇది అంటే ఈ డబల్ స్టిచ్కి తిన్నగా పైన ఆ పైన లూప్ ఉంటుంది, ఆ లూప్లో వేసుకోవాలి ఒక డబల్ స్టిచ్. ఇలాగే ఫోర్ లూప్స్ పైన ఫోర్ డబల్ స్టిచెస్. చూడండి ఈ రౌండ్ అంతా కూడా ఇలానే వేసుకోవాలి.
ఈ రౌండ్ అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉంది చూడండి. ప్రతి ఫోర్ లూప్స్ మధ్యలో టూ చైన్ అనేది వేసుకోవాలి కదా, ఇక్కడ కూడా టూ చైన్.
తర్వాత జాయింట్ చేయాలి. చూడండి జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రౌండ్ అయిపోయినట్టే. దీన్ని మనం ఒక చైన్ వేసుకొని కట్ చేసేద్దాము. వేరే కలర్ ఇక్కడ యాడ్ చేయాలి. చూడండి రౌండ్గా వచ్చింది కదా. ఇప్పుడు next green colour first knot వేసుకోవాలి. నెక్స్ట్ చూడండి ఎక్కడి నుండైనా స్టార్ట్ చేయొచ్చు. ఏ లూప్ ఇది లూప్, ఆ లూప్ ఎక్కడి నుండైనా స్టార్ట్ చేయొచ్చు. చూడండి ఇలా పట్టుకొని ఈ లూప్లో నుంచి ముందు ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఒక సింగిల్ స్టిచ్ అనేది వేయాలి. Three chain, one two, single స్టిచ్తో కలిపి త్రీ చైన్ అండి. ఇప్పుడు ఇదే లూప్లో డబల్ డబుల్ స్టిచ్, తర్వాత ఒక చైన్, మళ్ళీ టూ డబల్ స్టిచెస్ సేమ్ అదే లూప్లో ఇంకొకటి. చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఫోర్ చైన్ వేసుకోవాలి. One two three four. Four chain తర్వాత నెక్స్ట్ లూప్ ఉంది కదా, చూడండి ఇది నెక్స్ట్ లూపు, ఇది నెక్స్ట్ లూపు. ఈ లూప్లో మనం same two double stitch, one chain, two double stitch ఆ లూప్లో వేయాలి. చైన్, మళ్ళీ అదే లూప్లో టూ డబల్ స్టిచ్. ఇలాగే ప్రతి లూప్లో కూడా ఇలానే వేయాలండి.
మధ్యలో four chains,
Two double stitch, one chain, two double stitch. Same process అండి ఇదంతా కూడా. సేమ్ ఎండ్ లూప్లో కూడా అలానే వస్తుంది.
చూడండి, ఈ రౌండ్ అంతా కూడా అలానే వేయాలి. రౌండ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత జాయిన్ చేసే ముందు ఎప్పటిలాగానే ఫోర్ చైన్ వేసిన తర్వాత ఫస్ట్ త్రీ చైన్ వేసాం కదా, దానిపైన జాయిన్ చేయాలి స్లిప్ స్టిచ్తో. చూడండి, ఈ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ చూడండి, ఇక్కడ ఈ ఇక్కడ వన్ చైన్ వేసాం కదా, ఇక్కడ వరకు మనం ఈ గ్యాప్ వరకు తీసుకెళ్ళాలి దీన్ని. అంటే ఇక్కడ ఒక స్లిప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నాను. రే రేపుల నుంచి ఒకేసారి తీయాలి. ఇప్పుడు మనం సింగిల్ స్టిచ్ వేసుకొని టూ చైన్ వేసుకోవాలి.
చూడండి, మిడిల్ వరకు వచ్చింది కదా, గ్యాప్ వన్ చైన్ ఉంది కదా, అక్కడ వరకు వచ్చింది కదా. ఇప్పుడు ఆ లోపులోనే
Two double stitch, one chain, three double stitch. అంటే three double stitch, one chain, three double stitch లాగా రావాలి. ఫస్ట్ మనం త్రీ చైన్ వేసాం కదా, అందుకని ఇక్కడ టూ డబల్ స్టిచ్ వేస్తాం ఫస్ట్. తర్వాత one chain, three double stitch అదే లూప్లో వేయాలి. చూడండి, త్రీ డబల్ స్టిచ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫోర్ చైన్ క్లా మనం కింద రౌండ్లో ఎలా వేసామో ఈ రౌండ్లో కూడా అలానే ఫోర్ చైన్ వేసుకోవాలి మధ్య మధ్యలో.
ఇక్కడ మళ్ళీ three double stitch, one chain, three double stitch.
చూడండి, ఈ గ్యాప్లో వన్ చైన్ వేస్తున్నాం కదా మధ్యలో, ఆ గ్యాప్లో మనం వేస్తాము.
చూడండి, ఇక్కడ కూడా అలానే
మొత్తం ఈ రౌండ్ అంతా కూడా అలానే వేయాలండి. సేమ్ చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో అలాగే ఈ రౌండ్ అంతా కూడా. ఇప్పుడు జాయిన్ చేసేయాలి. రౌండ్ అయిపోయింది కదా, జాయిన్ చేసిన తర్వాత చూడండి ఎలా వస్తుందో డిజైన్ అనేది. నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్ నెక్స్ట్ రౌండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయకూడదండి, ఈ గ్యాప్ వరకు మనం తీసుకెళ్ళాలి స్లిప్ స్టిచ్ వేస్తూ. స్లిప్ స్టిచ్ అనేది ఇలా వేయాలి. మీరు వీడియోని స్లో మోషన్లో పెట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇన్ కేస్ ఒకవేళ అర్థం అవ్వకపోతే అలా చూడండి. నేను క్లియర్గా చాలా స్లోగా చేశానండి వీడియో, పూర్తిగా అర్థం అవ్వడానికి కోసం. నెక్స్ట్ రౌండ్లో ఫస్ట్ త్రీ చైన్ వేసిన తర్వాత three double stitch, one chain, four double stitch. చూడండి, ఫోర్ త్రీ చైన్తో కలిపి ఫోర్ అయ్యాయి కదా. ఇప్పుడు వన్ చైన్, మళ్ళీ ఫోర్ డబుల్ స్టిచ్ సేమ్ లూప్లో. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఫోర్ చైన్ వేసుకోవాలి. Sorry, one two three four. Four అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో వేస్తున్నాము. Four double stitch, one chain, four double stitch. చూడండి, ఇలాగ ఇదంతా కూడా ఇలానే వేయాలి ఇక్కడ వరకు కూడా. ఇప్పుడు చూడండి, జాయిన్ చేసేద్దాము. చూడండి, చాలా బాగా వచ్చింది కదండి. ఇలాగే మనకి ఎంత లెంత్ కావాలో అంతా కూడా ఇలానే వేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ రౌండ్ చూడండి, స్లిప్ స్టిచ్ వేసుకొని మధ్య వరకు తీసుకెళ్ళాలి. చూడండి, మధ్య వరకు వెళ్ళిన తర్వాత మనం స్లిప్ స్టిచ్ అనేది సారీ సింగిల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా సింగిల్ స్టిచ్ వేసుకున్న తర్వాత టూ చైన్ వేయాలి. టూ చైన్ తర్వాత అదే లూప్లో ఫోర్ డబల్ స్టిచెస్, మీకు అర్థం అవ్వాలని నేను స్లోగా వేస్తున్నాను చూడండి. క్లియర్గా పెట్టాను వీడియో అనేది. ఫోర్ డబల్ స్టిచ్ అయిపోయాయి కదండి. ఇప్పుడు next four, next one chain వేసుకోవాలి మధ్యలో. మళ్ళీ అదే లూప్లో ఫైవ్ డబల్ స్టిచెస్ అనేవి వేసుకోవాలి. అంటే ఇటు ఫైవ్ అటు ఫైవ్ మధ్యలో ఒక చైన్ అన్నమాట. చూడండి డిజైన్ ఇలా వస్తుంది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఫోర్ చైన్ వేయాలి. నెక్స్ట్ సేమ్ ఇక్కడ కూడా అలానే వేసుకుంటూ ఈ రౌండ్ అంతా కూడా అలానే వేయాలి. ఇలాగా మనకి ఎన్ని రౌండ్లు కావాలంటే అన్ని రౌండ్స్ కూడా ఇలానే వేయాలండి. జాయిన్ చేసేద్దాం ఇక్కడ ఈ రౌండ్.
ఇలాగ మనకి ఎన్ని రౌండ్లు కావాలన్నా వేసుకోవచ్చు. చూడండి, ఇది ఫస్ట్ నేను తయారు చేసింది.
ఇలానే అంత లెంత్ కోసం నేను మళ్ళీ చేస్తున్నాను. అంత లెంత్ అంటే ఇంకొక రౌండ్ వేసుకోవాలి. చూడండి ఈ రౌండ్ అంతా కూడా ఇలా వేసుకున్న తర్వాత నాకు ఇలా వచ్చింది. ఇప్పుడు జాయిన్ చేసేసి ఇక్కడ కట్ చేసేద్దాము ఈ లోపుని జాయిన్ చేసిన తర్వాత. చూడండి ఇప్పుడు నెక్స్ట్ బార్డర్ అనేది బార్డర్ వేసుకోవాలి. మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వేసుకున్న తర్వాత సేమ్ మధ్యలో ఏ కలర్ ఉందో ఆ కలర్తో బార్డర్ వేయాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేసేద్దాం.
చూడండి, ఎక్కడ నుండి స్టార్ట్ చేయొచ్చు. నేను ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాను పింక్ కలర్ థ్రెడ్తో. ఫస్ట్ ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి త్రీ చైన్ వేయాలి. First one two three chain. ఇప్పుడు నెక్స్ట్ లూప్ ఉంది కదండి, చూడండి ఇక్కడ లూప్ చూపిస్తున్నాను. ఈ లూప్లో డబుల్ స్టిచ్ అనేవి వేసుకోవాలి. ఇలాగే మొత్తం ట్వెల్వ్ ఉంటాయండి లూప్స్. ఆ ట్వెల్వ్ లూప్లో కూడా ట్వెల్వ్ డబుల్ స్టిచెస్ వేసుకుంటూ వెళ్ళాలి. ట్వెల్వ్ డబుల్ స్టిచెస్ అయిపోయిన తర్వాత చూడండి ఇలా వచ్చింది డిజైన్. ఇప్పుడు మనం ఇది ఇక్కడ ఉంది కదా ఫోర్ చైన్, ఇక్కడ మనం సింగిల్ స్టిచ్ వేసుకోవాలి. సింగిల్ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే లూప్స్ ఉన్నాయి కదా ట్వెల్వ్ లూప్స్, ఆ twelve loops twelve double stitch అనేది రావాలి. చూడండి ట్వెల్వ్ అయిపోయిన తర్వాత మధ్యలో మధ్యలో మనం సింగిల్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఈ రౌండ్ అంతా కూడా అలానే వేసుకుంటూ వెళ్ళాలండి. ఇది బార్డర్. చూడండి అంతా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి బార్డర్ వేసాం కదా, ఇక్కడ మనకు కొంచెం వంగినట్టు అనిపిస్తుంది కదండి. ఇక్కడ మనం ఫైవ్ చైన్స్ వేసుకుంటే బాగుంది లాస్ట్ రౌండ్లో. మీరు ఫైవ్ ఫైవ్ చైన్ వేసి ట్రై చేయండి, ఇలా వంగకుండా ఉంటుంది. ఇప్పుడు మనం జాయిన్ చేసేద్దాం.
చూడండి, జాయిన్ చేసిన తర్వాత ఎలా వచ్చిందండి. ఎలా ఉందో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. This is our multi talented pilla. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. నమస్తే.